నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మీకు మన పురాణాల్లోని వరాహ అవతారం గురించి ఐడియా ఉండే ఉంటుంది. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి భూమిని సముద్రంలో ముంచేవాడు. ఆ విపత్తు నుంచి భూమిని కాపాడేందుకు మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి భూదేవిని సముద్రం నుంచి పైకి తీసుకొచ్చాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం పురాణాల కథ మాత్రమేనా, లేదంటే ఇందులో మరేదైనా సత్యం దాగి ఉందా? చాలా మందికి ఉన్న సందేహం. అయితే శాస్త్రవేత్తలు ఇటీవల కనిపెట్టిన ఒక గ్రహం మన పురాణాలు నిజమేనని నిరూపిస్తున్నాయి. మరి ఆ గ్రహం ఏంటి? నిజంగా మన పురాణాల్లో చెప్పినట్లుగా మన గ్రహం మునిగిపోగలదా? మన పురాణాలను, సైన్స్ ను ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై రెండులో ఖగోళ శాస్త్రవేత్తలు TOI one four five two b అనే గ్రహాన్ని కనుగొన్నారు. ఇది మన సౌర వ్యవస్థకు వెలుపల ఉండే ఎక్సోప్లానెట్. ఇది భూమికి వంద లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే TOI one four five two b ఇది పూర్తిగా నీటి గ్రహం. ఈ గ్రహం ఉపరితలం మొత్తం దాదాపు మహాసముద్రాలతోనే నిండిపోయి ఉండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మన భూమిపై సముద్రాలు భూగోళం మీద డెబ్బై శాతం భాగాన్ని ఆక్రమించి ఉంటే TOI one four five two b గ్రహం మాత్రం వంద శాతం నీటితో నిండిన ఒక మహాసముద్ర గ్రహం అయి ఉండొచ్చని పరిశోధనలు చెబుతున్నాయి. ఇంకా కీలకమైన విషయం ఏమిటంటే TOI one four five two b సాంద్రతను పరిశీలించినప్పుడు ఇది భూమితో పోలిస్తే హైడ్రోస్పియర్ గ్రహంగా ఉండవచ్చని ఊహిస్తున్నారు శాస్త్రజ్ఞులు. అంటే ఇది పూర్తిగా నీటితో నిండి ఉండి మట్టిని కూడా కలిగి ఉండొచ్చు అని భావిస్తున్నారు. అక్కడ సముద్రపు లోతు వేల కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. అంటే భూమిపై ఉన్న మహాసముద్రాల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. మన భూమిపైని లోతైన సముద్రం మేరియానా ట్రెంచ్. ఇందులో పదకొండు కిలోమీటర్ల లోతు ఉంటుంది. అయితే TOI one four five two b సముద్ర లోతు వంద కిలోమీటర్లు పైగా ఉండొచ్చు అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మన పురాణాల్లో చెప్తున్నట్లుగా ఒకసారి భూమి మహాసముద్రంలో మునిగిపోయినప్పుడు విష్ణు వరాహ రూపంలో వచ్చి భూమిని పైకి లేపి మళ్ళీ యథాస్థానంలో ఉంచాడని చెప్తారు. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక కథన, లేకపోతే నిజంగా జరిగిందా? అంటే TOI one four five two b గురించి పరిశీలించినప్పుడు మన పురాణ కథల్లో భూమి మునిగిపోయిన గ్రహం TOI one four five two b అని అనిపిస్తుంది. ఒకవేళ మన పురాణాలు నిజమే అయితే హిరణ్యాక్షుడు మన భూమిని ఈ గ్రహంలోనే పడేసి ఉండొచ్చు. ఎందుకంటే TOI one four five two b గ్రహం భూమి కంటే ఐదు రెట్లు పెద్దది. భూమి దానిలో సులభంగా మునిగిపోగలదు. ఎందుకంటే TOI one four five two b గ్రహంలో పూర్తిగా నీటితో నిండిపోయి ఉండటం, పైగా ఆ సముద్రం వందల కిలోమీటర్ల లోతులు ఉండటమే దీనికి ప్రధాన కారణం. ఇక్కడ పురాణాల ప్రకారం ఆలోచిస్తే ఒక భూమి లాంటి గ్రహం పూర్తిగా నీటి లోపల మునిగిపోతే దాన్ని తిరిగి తన స్థానంలో పెట్టేందుకు ఒక శక్తి అవసరం.
మన పురాణాలు చెప్పే వరాహ అవతారమే ఆ శక్తి అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికమేనా లేక పురాణాలన్నీ నిజమా? అది కాదంటే కేవలం ఊహా కథలేనా? ఇలాంటివి ఖచ్చితంగా చెప్పలేం. కానీ మన ఋషులు చెప్పిన విషయాలు ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి దగ్గరగా అనిపించడం మాత్రం ఖచ్చితంగా ఒక ఆశ్చర్యకరమైన విషయం. TOI one four five two b గ్రహంపై మరిన్ని పరిశోధనలు చేస్తే అక్కడ జీవనానికి అవకాశం ఉందా అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇక భవిష్యత్తులో ఈ గ్రహం గురించి ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు రావచ్చు. ప్రస్తుతం ఈ గ్రహాన్ని పరిశీలించడానికి శాస్త్రవేత్తలు జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ సహాయాన్ని తీసుకుంటున్నారు. ఇక ఈ గ్రహం మీద వాతావరణ పరిస్థితులు, నీటి రసాయన స్వభావం, ఆక్సిజన్ ఉనికి వంటి విషయాలను అధ్యయనం చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఇక ఈ TOI one four five two b గురించి పూర్తి విషయాలు తెలిస్తేనే మన పురాణాలు చెప్పినవి కేవలం కథలా లేదంటే అవి మనకు తెలియని ఒక పురాతన శాస్త్ర విజ్ఞానమా అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. మరి మన పురాణాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.